ఎందుకు వెళ్తున్నారో తెలియదు. ఏమండి, కొంతమంది చర్చి బాగుందని వెళ్తున్నారు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టారని వెళ్తున్నారు. కొంతమంది డబ్బు అక్కడ ఆ చర్చిలో చాలామంది ఉంటున్నారని వెళ్తున్నారు. మందను చూసి వెళ్ళేవాళ్ళు కొంతమంది, చర్చి బిల్డప్ను చూసి వెళ్ళేవాళ్ళు కొంతమంది, వాక్యాన్ని చూసి వెళ్ళేవాళ్ళు ఎక్కడున్నారు? మొదటి శతాబ్దం ప్రజలతోనే అంతరించిపోయారు. ఎవరో ఒకరిద్దరు మాత్రం వాక్యం తీసుకుని పరిగెడుతుంటే వాళ్ళని ఎవరు లెక్క చేస్తారు? వాళ్ళ మాటలు ఎవరింటారు ప్రియులారా? ఎవరంటారు? ఆలోచించండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు గారు వెనకున్నది మర్చిపోయారంట, ముందున్న దాని కొరకు పరిగెడుతున్నాడంట. ముందేముందో ఆయనకి తెలిసిపోయింది కనుక వెనకున్నది మర్చిపోయాడు. వెనక దానికంటే కోట్ల రెట్లు భవిష్యత్తు ముందుంది. ఆయనకే కాదు, మనకి కూడా ఉంది. కాకపోతే వాళ్ళు ఉంది అని తెలుసుకుని ముందుకొచ్చి పరిగెట్టి.